హాయ్ గాయ్స్, ఈ వీడియో వచ్చేసి అప్పి బండిది. ముందు బ్రేక్ తొక్కినట్టు సౌండ్ వస్తుందంట. ఇప్పి చూసాము చూడండి, లైనింగ్ అయితే పూర్తిగా వెళ్ళిపోయిండాయి. ముందు కొట్టినప్పుడల్లా సౌండ్ అనేది వస్తుంది. బ్రేక్ పూర్తిగా అరిగిపోయి డ్రమ్ రాసుకుంటుంది అనమాట. ఇది రాసుకున్న డ్రమ్ లైనింగ్ రెండు వెళ్ళిపోయిండాయి. రెండు కంప్లీట్గా మార్చుకోవాలి. ఆల్రెడీ దీనికి ముందే ఫేసింగ్ కూడా చేసాము. పూర్తిగా అరిగిపోయింది, అది ఇది పనికిరాదు. ఖచ్చితంగా కొత్తది వేసుకోవాల్సిందే. కొత్త డ్రమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 950 రూపాయలు. ఇప్పుడు క్వాలిటీ బాగానే ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 1000 ఉంటుంది. మనకి ఇచ్చేమో 950కి ఇస్తారు. చూడండి డ్రమ్ ఎలా ఉందో. పాల డ్రమ్ ఒక డ్రమ్ చూడండి ఎలా అయిపోయింది. లైనింగ్లు కొత్తవి. దీని కాస్ట్ వచ్చి 440 రూపాయలు. కేబిఎస్ కంపెనీ లైనింగ్లు బాగుంటాయి, క్వాలిటీ ఏమో. చూడండి పాల డ్రమ్ ఒక డ్రమ్ అంత అరిగిపోయింది. అది డ్రమ్ లైనింగ్ ఫిట్టింగ్ అయితే చేద్దాము. లైనింగ్ ఫిట్టింగ్ అయిపోయింది. డ్రమ్ టైర్ ఎక్కించేద్దాం. చూడండి బ్రేక్ అయితే సూపర్గా పడుతుంది. వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.